మార్గశిర మాసం పౌర్ణమి రోజున శ్రీ కాశీనాయన ఆరాధన. పట్టణాల నుండి పల్లెల నుండి లక్షలాది ప్రజలు తరలివచ్చి జ్యోతిక్షేత్రంలో స్వామివారి దివ్య సమాధిని దర్శించుకుంటారు. ఎంతోమంది స్వామిపై భక్తితో పాదయాత్ర చేస్తూ కూడా జ్యోతిక్షేత్రానికి వస్తారు. ఒక భక్తుడు కాలినడకన బయలుదేరి నడిచి నడిచి వస్తున్నాడు. కాళ్ళు బొబ్బలెక్కాయి. నడవలేక ఎవరి బండినైనా ఎక్కిపోదామంటే తనకు చోటు లేదే అనుకుంటూ ఇంకా ఎంత దూరం ఉందో అనుకుంటూ కాశీనాయనను స్మరించుకుంటున్న భక్తుని ఆవేదనను Rampalli Seenu ఇలా గానం చేస్తున్నాడు.
ఎంత దూరమున్నదో Kasinayana Kshetramu, ఎంత నడిచినాను దారి సాగదాయే. ఎంత దూరమున్నదో Kasinayana Kshetramu, ఎంత నడిచినాను దారి సాగదాయే.
ఎంత దూరమున్నదో Kasinayana Kshetramu, ఎంత నడిచినానో దారి సాగదాయే.
ఎంత దూరమున్నదో Kasinayana Kshetramu, ఎంత నడిచినాను దారి సాగదాయే.
ఎంత దూరమున్నదో Kasinayana Kshetramu, ఎంత నడిచినానో దారి సాగదాయే.
నసుకు నసుకు ఆయా సగురు బద్దు ఆయా చోతులు చూసేది నేనెప్పుడయ్యా.
నసుకు నసుకువాయ సగరబద్దువాయ సోతులు చూసేది నేనెప్పుడయ్యా.
నసుకు నసుకు ఆయా సగురు బద్దు ఆయా చోతులు చూసేది నేనెప్పుడయ్యా.
నసుకు నసుకువాయ సగరబద్దువాయ సోతులు చూసేది నేనెప్పుడయ్యా.
ఎంత దూరమున్నదో Kasinayana Kshetramu, ఎంత నడిచినాను దారి సాగదాయే.
ఎంత దూరమున్నదో Kasinayana Kshetramu, ఎంత నడిచినానో దారి సాగదాయే.
పల్లె జనులంతా బండ్లు కట్టుకొని బాటలమ్మటి పోతా ఉన్నారు.
పల్లె జనులంతా పళ్ళు కట్టుకొని పాటలంపటి పోతా ఉన్నారు.
పల్లె జనులంతా బండ్లు కట్టుకొని బాటలమ్మటి పోతా ఉన్నారు.
పల్లె జనులంతా పళ్ళు కట్టుకొని పాటలంపటి పోతా ఉన్నారు.
ఒక్క బండి ఎక్కి నేను పోదామంటే ఒక్క మనిషి జోగ నాకు లేకపోయా.
ఒక బండి ఎక్కి నేను పోదామంటే ఒక మనిషి జోగ నాకు లేకపోయే.
ఒక్క బండి ఎక్కి నేను పోదామంటే ఒక్క మనిషి జోగ నాకు లేకపోయా.
ఒక బండి ఎక్కి నేను పోదామంటే ఒక మనిషి జోగ నాకు లేకపోయే.
ఎంత దూరం ఉన్నదో కజినైన చిత్రము, ఎంత నడిచినాను దారి సాగదాయే.
ఎంత దూరం ఉన్నదో కాశన క్షేత్రము, ఎంత నడిచినాను దారి సాగదాయే.
గరుడాద్రి కొండల్లో ఏములనున్నావు, ఎందుకయ్య స్వామి కరుణించరావయ్యా.
గరుడాద్రి కొండల్లో ఏములనున్నావు, ఎందుకయ్యా స్వామి కరుణించరావయ్యా.
గరుడాద్రి కొండల్లో ఏములనున్నావు, ఎందుకయ్య స్వామి కరుణించరావయ్యా.
గరుడాద్రి కొండల్లో ఏములనున్నావు, ఎందుకయ్యా స్వామి కరుణించరావయ్యా.
నన్ను గుర్తించయ్యా, నన్ను దీవించయ్యా, నీ పాద సన్నిధిగా నన్ను చేర్చవయ్యా.
నన్ను గుర్తించయ్యా, నన్ను దీవించయ్యా, నీ పాద సన్నిధికి నన్ను చేర్చవయ్యా.
నన్ను గుర్తించయ్యా, నన్ను దీవించయ్యా, నీ పాద సన్నిధిగా నన్ను చేర్చవయ్యా.
నన్ను గుర్తించయ్యా, నన్ను దీవించయ్యా, నీ పాద సన్నిధికి నన్ను చేర్చవయ్యా.
ఎంత దూరం ఉన్నదో కజినైన చిత్రము, ఎంత నడిచినాను దారి సాగదాయే.
ఎంత దూరం ఉన్నదో కృష్ణ క్షేత్రము, ఎంత నడిచినాను దారి సాగదాయే.
కసినైన క్షేత్రం హరిహరి జ్యోతి క్షేత్రం,
కృష్ణ క్షేత్రం హరి హరి జ్యోతి క్షేత్రం,
కసినైన క్షేత్రం హరిహరి జ్యోతి క్షేత్రం.
కృష్ణ క్షేత్రం హరి హరి జ్యోతి క్షేత్రం.
ఎంత దూరమున్నదో కసినైన క్షేత్రము, ఎంత నడిచినాను దారి సాగదాయే.
ఎంత దూరం ఉన్నదో కృష్ణ క్షేత్రము, ఎంత నడిచినాను దారి సాగదాయే.
ఎంత నడిచినాను దారి సాగదాయే, ఎంత నడిచినాను దారి సాగదాయే.